హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు Subscribe చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఢీ షో ద్వారా ప్రసిద్ధి చెందిన డ్యాన్సర్ రాజు తన జీవితంలోని బాధాకరమైన బ్రేకప్ స్టోరీని తాజాగా ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ప్రేమ విఫలమయ్యాక పడిన వేదన, సూసైడ్ ఆలోచనలు, అలాగే తన ప్రస్తుత మానసిక స్థితిని ఎంతో భావోద్వేగంగా వెల్లడించారు. ఢీ షోలో టైటిల్ గెలిచి ఫేమ్ తెచ్చుకున్నాడు రాజు. ఇప్పుడు డ్యాన్సర్గా, కొరియోగ్రాఫర్గా పలు టీవీ షోలు, సాంగ్స్తో బిజీగానే ఉన్నాడు రాజు. డ్యాన్సర్గా మంచి పేరే తెచ్చుకున్నాడు. తాజాగా ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాజు తన బ్రేకప్ స్టోరీ చెప్పుకొచ్చాడు. రాజు తన బ్రేకప్ గురించి మాట్లాడుతూ, ఒక రెండేళ్ల క్రితం బ్రేకప్ అయింది. అప్పుడు ఇద్దరిది అన్మెచ్యూర్ మైండ్. ఇద్దరికీ మెచ్యూరిటీ లెవెల్స్ లేవు. ఒకరినొకరు అర్థం చేసుకోలేక విడిపోయాం. ఇప్పటికి ఆ అమ్మాయి ఎలా ఉంటుందో అని అప్పుడప్పుడు తెలుసుకుంటాను. ఇంకొంతకాలం నేను అయినా వెయిట్ చేసి ఉంటే బాగుండేది. పెళ్లి చేసుకునేవాళ్లం ఏమో. నేను గొడవలు పడకుండా ఉంటే కలిసి ఉండేవాళ్లం ఏమో. ఫోన్ చేసి సారీ చెప్పాను. తను లేకపోతే నేను బతకలేను అనేంత దూరం వెళ్లాను. తను వెళ్ళిపోయాక సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను. తను పక్కన లేకపోతే ఊపిరి ఆడదు అనేలా ఉండేది. నాకే కాదు అబ్బాయిల అందరికీ ప్రేమించిన అమ్మాయి దూరం అయితే అలాగే ఉంటుంది. నేను తనను బాధపెట్టాను. తన కాళ్లు పట్టుకొని అయినా ఒప్పించాలి అనిపించింది. కానీ తనకు ఆల్రెడీ వేరేవాళ్లు ఉన్నారు ఇప్పుడు అని చెప్తూ ఎమోషనల్ అయ్యాడు రాజు. అలాగే ప్రస్తుతం ఎవర్ని లవ్ చేయట్లేదు. నా ఫోకస్ అంతా కెరీర్ మీదే ఉంది. ఫ్యూచర్లో పెళ్లి మాత్రం చేసుకుంటాను అని చెప్పుకొచ్చాడు. రాజు తన గత ప్రేమను గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయినా, ప్రస్తుతం కెరీర్పైనే దృష్టి పెట్టానని స్పష్టం చేశారు. భవిష్యత్తులో వివాహం చేసుకుంటానని, తన జీవితంలో ముందుకు సాగుతానని నమ్మకంగా తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను Subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.